గణేష్ సైడ్ వస్తావా?
వస్తున్నా. దగ్గర తీసుకో.
ఇంతకన్నా ఎవరు చెప్తారు సత్య? ఇంతసేపు చెప్పినా
అట్ట కాదా?
ఏం ముందర చేతులు పట్టుకున్నాను.
కాదులే, అని కాదులే, కాదులే.
బ్లూ ఉంది రెడ్డింట్లో కొద్దిగా చాలా బ్లూ ఉంది సార్.
ఫ్రేమ్ సరిపోయినా
ఒక్క నిమిషం సార్.
కానీ నేను సెట్ చేసుకుంటా ఫోన్.
నా ఫ్రేమ్ చూడు
లైవ్ ఒకసారి కనెక్ట్ కాలేదు ఇంకా.
సత్య, చూడు అది కరెక్ట్గా ఉందా?
దీని మీద కుదరదు నీకు. కింద పెట్టుకొని పైకి పెట్టుకొని
వీళ్ళిద్దరు మాట్లాడుకునేది
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
మంది ఓకే. ఓకేనా? లైవ్లో అన్నీ కనెక్ట్ అయినాయా చూడండి.
మళ్ళీ నువ్వెందుకు ఇస్తావు లైవ్?
ఏంది ఈయన సపరేట్ వాళ్ళు సపరేట్ మాట్లాడుకుంటున్నారా?
రెండు వేరు వేరా? రెండు వేరు వేరా?
అందరికి ఇచ్చాడు, నాకు లేదు, నా డబ్బులు నేను ఇస్తాడు, చెప్తాను.
వితౌట్లో వేరే గ్రూప్లో వేసారా?
తమ్ముడు చూడు,
ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం సార్.
మర్చిపోయా.
నాకు ఆన్ చేసుకో,
ఆన్ చేశానా మళ్ళీ చూసారు.
మళ్ళీ పోయిందే. లింక్ వేసుకో మనం.
ఓకే సార్, ఓకేనా?
Okay sir.
నేను ఇంకెందుకు?
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈరోజు భారత రాజ్యాంగం
ఇప్పుడు అర్జెంట్లో
ఆంధ్ర రాష్ట్రంలో అమలు కాబడట్లేదు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు కాకాని గోవర్ధన్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీ బలోపేతానికి, అలాగే ఈ జిల్లాలో ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తూ వాళ్ళకి న్యాయం జరగాలని ఫైట్ చేస్తున్నటువంటి ఆయన గొంతు నొక్కాలని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచి ఆయన మీద అక్రమ కేసులు బనాయించి లాస్ట్గా ఆయన బెయిల్ వస్తుందేమో అని ఎస్సీ ఎస్టీ కేసులు కూడా వాడుకోవడం జరుగుతుంది.
చెమటలో ఉందా?
కంప్లీట్గా ఏ ఒక్క విషయం తీసుకున్నా అన్నీ వైలేట్ చేస్తూ ఆయన ఎలాగైనా రాజకీయంగా అనగదొక్కాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని ఆయన ద్వారా వినిపించకుండా చేయాలని ఈరోజు బలవంతంగా తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంగా ఆయన మీద కుట్రలు చేస్తున్నారు. ఏ ఏ రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. ఖచ్చితంగా న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది. ఖచ్చితంగా ఆయన కోర్టులో ఫైట్ చేసి నిజాయితీగా బయట వస్తారనే నమ్మకం మాకు ఉంది. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా అవి కోర్టుల ముందు నిలబడవనే విశ్వాసం మాకుంది. ఈరోజు ఎక్కడ చూసినా నెల్లూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లాలో అక్రమ మైనింగ్ వారు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే నిన్నటికి నిన్న మేరుగు మురళన్న కూడా ఏడైతే అక్రమ మైనింగ్ జరుగుతుందో అడంతా విజిట్ చేయడానికి ముందుకెళ్తుంటే అక్రమంగా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలా చేసే కార్యక్రమాలన్నీ వాళ్ళు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు తీసుకొచ్చారు. నిజమైనటువంటి మైన్ ఓనర్లు కూడా బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏ ఒక్కరికి పర్మిట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్నటువంటి మైన్ ఓనర్లందరినీ భయభ్రాంతులకు గురి చేసి మీరేదైనా ఇతర దేశాల నుంచి ఏమన్నా ఆర్డర్స్ వస్తే అవి కూడా మేమే చేయాలి అని తద్వారా ఏమైంది, మొత్తం మైనింగ్ యాక్టివిటీ మొత్తం ఆగిపోయింది.
ఈరోజు మనం చూస్తే ముందుటికి ఇప్పటికి జిఎస్టీ కలెక్షన్స్ ఎన్ని పడిపోయినాయో తెలుస్తాం. ఎంతమంది లారీ ఓనర్స్ కానీ డ్రైవర్స్ కానీ ఈ మైనింగ్ యాక్టివిటీ మీద ఆధారపడుతున్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఈరోజు పస్తులతో ఉండాల్సినటువంటి పరిస్థితి. అలాగే మన దేశానికి రావాల్సినటువంటి ఫారిన్ రెవెన్యూ మొత్తం ఆగిపోయే పరిస్థితి, రాష్ట్రానికి రావాల్సినటువంటి రెవెన్యూ ఆగిపోయే పరిస్థితి. ఈరోజు అదనంగా ఈ ఫ్యాక్టరీకి సంబంధించి ఎవరైతే మైనింగ్ దీనికి సంబంధించి దాని రిలేటెడ్గా ఇండస్ట్రీస్ పెట్టున్నారో ఈరోజు మెటీరియల్ లేక వాళ్ళు ఎక్కువ ప్రతి నెల ఈ కరెంట్ ఛార్జీలు కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, అన్నీ కూడా ఈరోజు పరిశ్రమలు మూతపడే పరిస్థితి. ఇట్లా అన్ని రకాలుగా దెబ్బ కొడుతూ మీరు ఈ విషయాల మీద గొంతెత్తినటువంటి మా నాయకుల్ని అరెస్ట్ చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతి వర్గం ప్రజలు కూడా వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో మీకైతే బుద్ధి చెప్తారు. ఇవన్నీ మాట్లాడుతున్నారని కాకాని గోవర్ధన మీద లేనిపోని అభాండాలు వేయడం, లేనిపోని అభూత కల్పనలు సృష్టించడం భావ్యం కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా వీటి మీద ఎదుర్కొంటుంది, పోరాడుతుంది. అక్రమ కేసులకు కానీ అలాగే అక్రమ నిర్బంధాలకు కానీ భయపడి ఈ ఉద్యమాల్ని, జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించకుండా ఉండము. ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రశ్నిస్తాం, ఎక్కడికక్కడ అన్యాయాల్ని అడ్డుకుంటామని తెలుగుదేశం పార్టీ వాళ్ళని హెచ్చరించడం జరుగుతూ ఉంది. Thank you అన్న.
సార్, అక్రమ మైనింగ్ 10 నెలలు అక్రమ మైనింగ్ జరుగుతుంది. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా రంగంలోకి దిగింది. అయితే ఇన్ని రోజులు అక్కడ ఉండే వైసీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు దాన్ని?
దాన్ని క్వశ్చన్ చేయడానికి వెళ్తేనే కదా మొన్న మేరుగు మురళన్నని హౌస్ అరెస్ట్ చేసింది. దాని గురించి ఎవరైనా లోకల్గా నోరెత్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు కదా. ఖచ్చితంగా దీని మీద పోరాటం అయితే చేస్తాం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఎక్కడైతే అక్రమ మైనింగ్ చేస్తున్నారో, ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఈ మైనింగ్ ఇండస్ట్రీని ఏ విధంగా కొలాప్స్ చేస్తున్నారో ఖచ్చితంగా అన్ని విషయాల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి అలాగే పార్లమెంట్లో కూడా రేజ్ చేస్తామని తెలియజేస్తాం.
గత 5 ఏళ్ల కాలంలో మీద ఏమంటారు మీరు? టీటీడీ వ్యవహారంలో భూమన కరుణాకర్ రెడ్డి అసత్యాలు చెప్పాడని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరు నాయకులు వరుసగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. దాని మీద ఏమంటారు?
తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రస్తుతం అయితే కేవలం వారి యొక్క అనుయాయులకి అలాగే వారి మనుషులకి దర్శనాలు చేసుకోవడంలో మాత్రమే నిమగ్నమై ఉన్నారు. టీటీడీ పరిపాలనని గాలికి వదిలేశారు. ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి అయినా ఏదైతే ప్రెస్ మీట్ ముందు ప్రెస్కొచ్చి చెప్పారో విషయాలు అవన్నీ వాస్తవాలు. సాక్షాత్తు తిరుమలలో గోపూజ అందుకునే మెయిన్ గోవు కూడా మరణించడం జరిగింది. అలాగే స్వామివారి సేవలో పాల్గొనే 2 ఎద్దుల్లో ఒక ఎద్దు చనిపోవడం జరిగింది. అలాగే లేగదోడ్లు సరైనటువంటి సంరక్షణ లేకుండా చనిపోవడం జరిగింది. అలాగే లెక్కకు మించి, ఎందుకంటే కరుణన్న చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ లెక్క తీస్తాయి, ఇవన్నీ వాస్తవాలు. అందుకే నిన్న అడిగాం, అఖిల పక్షాన్ని తీసుకెళ్దాము, మీరు మీరే పోయి స్టేట్మెంట్ ఇస్తే ఎలాగో. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి దగ్గరే ఈఓ గారు, చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా నువ్వెంతంటే నువ్వెంతని మాట్లాడి కొట్లాడుకున్న పరిస్థితి. దాన్ని ఆంధ్రజ్యోతి పత్రిక మరునాడు ప్రచురిస్తే దాన్ని కూడా పక్కదారి పట్టి అట్లేం జరగలేదని మభ్యపెట్టే పరిస్థితి. అలాంటి పెద్ద పెద్ద విషయాల్ని వీళ్ళు మభ్య పెడుతున్నారంటే ఇట్లాంటి విషయాల్ని వాళ్ళు డైవర్ట్ చేయరని మనం ఎందుకు అనుకుంటాం. అందుకే అఖిలపక్షాన్ని మీడియాని మొత్తం తీసుకెళ్ళి అక్కడ పరిశీలించాలని పర్మిషన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అలాగే సెక్యూరిటీ ల్యాప్సెస్ మనం చూస్తే ఎప్పుడూ లేని విధంగా ప్రతి వారం ఏదో ఒకటి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. సో దీనికి నేను కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, సెక్యూరిటీ ఆడిట్ చేయించండి. మేము అన్నీ పర్ఫెక్ట్గా చేస్తామన్నారు కదా, అలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సెక్యూరిటీ ఆడిట్ నిర్వహించండి. ఎలాంటి భద్రతా వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి, రీసెంట్గా ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి అన్నీ బయటకు వస్తాయి కదా. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir.
ఇంకా ఏమన్నా ఉన్నాయి?
Okay sir, thank you.
Thank you. Murali అన్నమాట.
అన్యమతస్తులుగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి ఈ విషయం మీద ఆ విధంగా మాట్లాడుతున్నాడు. అసలు ఆయన విషయాన్ని ముందుకు తేల్చండి అని అంటున్నారు. దాన్ని ఏమంటారు?
ఆయన అన్యమతస్థుడో కాదో ఒకసారి వచ్చి తిరుపతికి వచ్చి తిరుపతి ప్రజల్ని అడిగి అలాగే వాళ్ళ ఇంటికి వచ్చి చూసినట్లయితే తెలుస్తుంది.
నాస్తికుడని కూడా అన్నారు.
ఎవరో కావాలనే దుష్ప్రచారం చేసి లేనిపోని అభూత కల్పనలు సృష్టిస్తూ ఉంటే ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
కొంచెం ఇది చెప్తే ఇప్పుడు వరకు అడగరు.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు సరైన రోజు అనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశ గొప్ప సంస్కృతి, విభిన్నమైనటువంటి జాతులు, విభిన్న మతాలు అన్నీ కూడా ఒక లౌకికవాదం అనే గొప్ప పదంతో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఒక డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఇంత సువిశాలమైనటువంటి భారతదేశానికి గొప్పగా రాజ్యాంగం నిర్మించారు.
ఈవీఎంలో ట్యాంపరింగ్ గురించి అడగమని చెప్పి.
ఇప్పుడు ఆ రాజ్యాంగానికే తూట్లు పడే విధంగా రెడ్ బుక్ అని చెప్పి కక్షపూరితమైనటువంటి రాజకీయ వాతావరణం సృష్టిస్తున్నారు. దీని అందరినీ కూడా మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి ఎప్పుడో ఏదో జరిగిందని ఒక నిరాధారమైన ఆధారం తీసుకొని మా గౌరవనీయులు మా జిల్లా పార్టీ అధ్యక్షులను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో మీ అందరికి తెలిసిన విషయమే. ఎప్పుడు జరిగింది, ఎప్పుడో జరిగింది. అదే రకంగా బెయిల్ వచ్చేస్తుందనే ఉద్దేశంతో అట్రాసిటీ కేసు దౌర్భాగ్యంగా ఎంతో కేంద్ర ప్రభుత్వాలు ఎంతో గొప్పగా ఆలోచించి ఈ దమనకాండ ఎస్సీల మీద పెడుతున్నటువంటి ఈ దమనకాండని ఫుల్ స్టాప్ పెట్టాలని ఒక మంచి అట్రాసిటీ యాక్ట్ తెస్తే దాని ఒక టార్గెట్ పెట్టి ఆయన ఎంత ఇబ్బంది పెట్టారో, మీకు ఇబ్బంది పెడుతున్నారో కూడా మీకు తెలుస్తుంది. ఈ సందర్భంగా నేను నిన్న నా దృష్టికి చాలా రోజులు 2-3 వారాల నుంచి వస్తుంటే సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకొని శ్రీనివాస మైనింగ్ అనే చెన్నూరు దగ్గర, తుంగపాలెం దగ్గర ఒక మైనింగ్ని విపరీతంగా దోపిడీ జరుగుతూ ఉంటే దాన్ని యాజ్ ఎ లెజిస్లేటర్గా, కౌన్సిల్ మెంబర్గా ప్రజలు చెప్పిన విషయాన్ని నేను ప్రత్యక్షంగా చూసి రేపు ఏదైనా అవసరమైతే శాసనమండలిలో ప్రశ్నించాలనే హక్కు నాకుంది. నేను దానికోసం ముందుకు పోతుంటే మరి ఎంత అధికార దహం, మరి అధికార దీంతో మమ్మల్ని ఇంట్లో నుంచే కదలనీయకుండా పకడ్బందీగా పోలీసులు ఎంత ఉత్సాహం ప్రదర్శించారో చాలా బాధేస్తుంది. డిఎస్పీ గారు మంచి వ్యక్తి, వారిని అడిగాం, పోనీ అమ్మ అందరూ వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని మీరు చెప్తున్నారు, ప్రజాప్రతినిధులుగా నేను ఎంపీటీసీ, అదే రకంగా ఎంపీపీ, అక్కడ ఉన్నటువంటి సర్పంచి, ఆ గ్రామానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులను తీసుకెళ్ళి అసలు వాస్తవాలు ఏంది తెలుసుకోవాలని మేము పోయేదానికి పర్మిషన్ ఇమ్మంటే ఏ మొహమాటం లేకుండా మరి వాళ్ళు మాకు ఏ చిన్న అవకాశం కూడా ఇవ్వకుండా బ్రేక్ చేశారు. ఎందుకు ఇంత నిగూఢమైనటువంటి వాతావరణం సృష్టిస్తున్నారు? దౌర్జన్యమైన వాతావరణం ఎందుకు సృష్టిస్తున్నారు? ఏంటి రెడ్ బుక్ అంటే ఎందరి నోట్లలో రెడ్ బుక్, రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని గొప్పగా నిర్మించిన రాజ్యాంగం ఈరోజు ప్రపంచ దేశాల్లో కొనియాడబడుతుంటే ఈ రకమైన కక్షపూరితమైనటువంటి రాజ్యాంగం కృత్రిమంగా సృష్టించి ఎంతకాలం మీరు ఈ రకమైన వాతావరణం సృష్టిస్తారు? ఇది కరెక్ట్ కాదు.
ఈరోజే ఇంత తక్కువ టైంలోనే ఇంత ప్రభుత్వ వ్యతిరేకత అనేది కూడగట్టుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికే చెల్లింది. ఏదేమైనా ఒక్కటి మాత్రం సభాముఖంగా మనవి చేస్తున్నాను, ఈ తాటాకి చప్పుళ్ళకి భయపడే నాయకత్వం వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో లేదు. కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు అందరూ పోరాట స్ఫూర్తి కలిగినటువంటి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆ స్ఫూర్తిదాయకంగా అడుగులేస్తామే తప్ప భయపడే వాతావరణం అయితే ఉండదని మేము మీ ద్వారా స్పష్టం చేస్తున్నాం. కొంత ఇబ్బంది కలిగించవచ్చు, అంతేగాని చివరికి నిజమే కలుస్తుంది. తొందరలోనే బెయిల్ తీసుకొని మా ప్రీతం నాయకులు గౌరవనీయులు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మా గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లాలో అడుగు పెడతారు. రెట్టింపు ఉత్సాహంతో పడిన కెరటం ఏ రకంగా లేస్తుందో ఆ వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ముందుకు పోతుంది. భవిష్యత్తులో చెప్పుకోలేనంత మూల్యం చెల్లించుకుంటారు. ఇంత దుర్మార్గాన్ని ప్రవర్తిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్పుకోలేని మొయ్యలేనటువంటి మూల్యం చెల్లించుకుంటారని సభాముఖంగా నేను స్పష్టం చేసుకుంటూ, ఈరోజు గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రకంగా కలలు కన్నారో ఆ రాజ్యాంగమే భారతదేశంలో మనుగడవుతుందే తప్ప ఇది నీటిలో బుడగ అని కూడా నేను మనవి చేసుకుంటూ, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నీటిలో ఒక బుడగ, దానికి ఎంత జీవం ఉంటుందో అంతే జీవం ఉంటుందే తప్ప ఇది కరెక్ట్ కాదని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
లక్ష్మణ.
మాట్లాడేసి ఆయన నేను ఇద్దరం మాట్లాడు మీ గురించే, మీకోసం మీరు ఏమన్నా మాట్లాడితే.
సార్, ఈవీఎం ట్యాంపరింగ్ మీద అమెరికా ఇంటెలిజెన్స్ ఆధారాలు ఉన్నాయని అంటుంది. పవర్లోకి వచ్చినప్పుడు వైసీపీ కూడా ఆరోపించింది కూడా అదే. దీని మీద పోరాటం చేస్తారా? సెంట్రల్ దృష్టి ఏమైనా తీసుకెళ్తారా?
ఖచ్చితంగా దీని గురించి సమగ్రమైనటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించి సరైనటువంటి ఆధారాలు కానీ దొరికినట్లయితే ఖచ్చితంగా దాని మీద పోరాడతాం.
Thank you sir.
ఉండు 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 ఉండు.